1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలండి ఎక్కువ, కారం కొంచెం తక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాంబార్ కారం వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. 4 విజిల్స్ రానిచ్చుకోవాలి. 4 విజిల్స్ వచ్చేసాక మూత తీసుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయిన ఈ పెసల్ని ఒకసారి గరిటెతో తిప్పేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్నాక ఇప్పుడు